అమృత్ పథకం నిధుల్లో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల అవినీతి జరిగిందని కేటీఆర్ చేసిన ఆరోపణల్ని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీవ్రంగా ఖండించారు. కేటీఆర్ తన వ్యాఖ్యలకు కట్టుబడి ఉండాలని డిమాండ్ చేశారు. కేటీఆర్ ఆరోపణ నిజమని తేలితే మంత్రి పదవికి రాజీనామా చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. అబద్ధమని తేలితే కేటీఆర్ ఎమ్మెల్యే పదవికి స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేస్తారా అని సవాల్ విసిరారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సచివాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. గతంలో కంటే తక్కువ అంచనాలతో కాంగ్రెస్ ప్రభుత్వం టెండర్లు పిలిచిందని తెలిపారు. ఈ అంశంపై బహిరంగ చర్చకు ఎక్కడికైనా వస్తామని ప్రకటించారు.
ఫ్రాడ్ జరిగిందన్నారు కదా, ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు మీరు టెండర్ పిలిచినట్లుంటే మంత్రిగా నేను రాజీనామా చేస్తా, మంత్రిగా నేను రాజీనామా చేస్తా. పిలవకుండా పిలిచిన టెండర్ వాల్యూ మూడు వేల ఐదు వందల పదహారు కోట్లు పదిహేడు కోట్లు అయితే మీ శాసనసభ్యులందరినీ రాజీనామా చేయమనట్లా, మీరు రాజీనామా చేయండి శాసనసభ్యుడిగా, మీరు శాసనసభ్యుడిగా రాజీనామా చేయమని ఛాలెంజ్ ఇస్తున్నా. అసలు అది అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్, టెండర్ వాల్యూ మూడు వేల ఐదు వందల పదహారు కోట్లు. అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అంటే దాంట్లో ఉండే ట్యాక్సులు, వర్క్కు సంబంధించి ట్యాక్సులు ఇతరత్రా ఇతరత్రా కలిపే ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్లు ట్యాక్సులన్నీ కలిపి, కాంట్రాక్టుకు సంబంధించింది మూడు వేల ఐదు వందల పదిహేను కోట్లు. మీరు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల ఫిగర్ ఎక్కడి నుంచి వచ్చిందని ఈ వేదిక ద్వారా